అందరికీ వందనం. మనం మర్చిన మధురిమల్లో భాగంగా పర్తిసాయిపై కంద పద్యాల్లో ఆవిష్కరించబడినటువంటి నా భావములు. ధరణీపతివై మదిలో మురిపెములాడెడి మధుబర మోహన రూప, శరణాగత వత్సలుడై పరమానందమున సగుము పర్తీశ విభో. వీణుల కింపౌ స్వరమిది కన్నుల నిండైన నీదు కమ్మని రూపం, దీనుల కప్తుని రీతిగా కానుకగా లభ్యమైన కరుణామూర్తి. కరముల చేర్చి మృక్కుచు నిరతము నిను చేరి కొలతు నిస్వార్థజరి, పరహిత సేవా తత్పర వరముగమము బ్రోవుమనుచు వందనమిడెదన్. ధన్యవాదములతో మీ మధుసూదన్.